ఇప్పుడు మీరు మీ పిల్లలు, తర్వాత బాలు గారి పిల్లలు, వీళ్ళు ఎలా ఉంటారు అసలు? వాళ్ళ ఈక్వేషన్ ఎలా ఉంటుంది మనకి?
వాళ్ళందరూ ఇది యంగర్ జనరేషన్ వాళ్ళందరూ వాళ్ళు ఇప్పుడు ఇలా వాట్సాప్స్ ఇవన్నీ వచ్చేసాయి కనుక they are in touch.
బాగా క్లోజ్గానే.
ఎవరెక్కడ ఏమిటి సంగతి వాళ్ళని కలుస్తుంటారు. వన్స్ ఇన్ చరణ్ గారు ఉన్నారంటే మెసేజ్ పెడతారట, నేను ఉంటున్నాను అని. సో వీళ్ళందరూ గ్యాంగ్ అంతా కలిపి no elders not allowed అనమాట, ఓన్లీ యంగ్స్టర్స్.
చరణ్ గారు అంటున్నారంటే మీకు ఒక రకంగా మేనల్లుడు లాంటి వాడే కదా మీరు.
నేను సారు మేడం అన్నప్పుడు ఇది గారు అన్నాను అలా అని కాదండి.
అంతే.
చరణ్ గారు కూడా he's an individual, he's an established singer, has.
అవును
So ఆ మర్యాద ఇవ్వడం తప్పలేదు.
అవును,
నాకేం లేదు, నేను నేర్చుకునేది మన ఇంట్లో వాళ్ళే ముందు మనం మర్యాద ఇస్తే బయట వాళ్ళు కూడా ఇస్తారు.
కరెక్ట్. మన కల్చర్లోనే ఉంది కదా అది, అట్లా మర్యాద ఇవ్వటం అనేది.
సో that is what,
ఇప్పుడు అది కొంచెం ఇది మృగ్యమైపోతూ ఉంది అని చెప్పేసి చెప్పుకుంటున్నాను.
తప్పించి ఇంకేది, it is nothing. అయ్యో నేను గారు అంటే నేను వారికి ఏదో డిస్టెన్స్ ఉన్నట్టు కాదు, మర్యాద.
అదే అంటే పిలవటం కూడా అలాగే పిలుస్తారు ఏంటి కొంచెం?
ఆయనే అంటారు, అంటుంటారు, ఆయన కూడా అంటుంటారు, ఏం సార్ అనేవారు.
ఆయన ఏమంటారు మిమ్మల్ని? మామయ్య మామయ్య గారు అంటారా?
లేదు, నన్ను మామయ్యని పిలుస్తారు.
మరి అది మరి ఆయనే మామయ్య, మీరు పెద్దవాళ్ళు కదా ఆయన కదా.
ఇప్పుడు విచిత్రం ఏంటంటేనండి, పెరిగిన వాతావరణం దీంట్లో కూడా కొన్ని కొన్ని వచ్చేస్తాయి. ఆ చనువు తీసుకోవడం అందరికీ రాదు లైఫ్లో కూడా.
అంటే సూరవజ్ర వారి కుటుంబంలో మొదటి ఉందా?
అలా అని కాదు, నాలో లోపం అనుకోండి పాపం, మళ్ళీ సురవజ్జల కుటుంబాన్ని అందరికీ ఎందుకు, నాలోనే లోపం
అంటే ఒకవేళ ఇంట్లో నుంచి వచ్చిందా, ఇంటి దగ్గర నుంచి అది వచ్చిందా మీకని, లేకపోతే మీరు అన్నట్టు తాజ్ కోరమాండల్ నుంచి వచ్చిందా?
ఏం తెలియదు, చెప్తాను కదా. అదే అదే నాకు 100కి 100 రూపాయలు I think that's the base foundation, solid foundation అది.
Taj కోరమాండలే. okay.
సో దాంతోనే అది వచ్చేసిందని. పాపం అనవసరంగా సురావజ్జల కుటుంబాలు లేదు బాబు,
సూరవజ్ర అంటే మీ బ్రదర్స్ లేదా?
వాళ్ళు వాళ్ళు మామూలుగానే ఉంటారు మేడం. ఇప్పుడు మా తమ్ముళ్ళు ఇద్దరు నన్ను ఒరే అనే పిలుస్తారు, పేరు పెట్టి కూడా పేరే మాకు.
ఓకే.
మా ఇంట్లో పెంపకంలో అన్నయ్య తమ్ముడు ఇది లేదు, నా పేరు ఒరే అనే పిలుస్తారు వాళ్ళిద్దరూ ఒరే అనే పిలుస్తారు.
తమ్ముళ్ళు కూడా మిమ్మల్ని పేరుతోనే పిలుస్తారు. అదే అదే, చాలా ఇళ్ళు మన ఇళ్ళల్లో అంతే ఎక్కువ అదే పిలుస్తారు. సో అట్లా అంటే చరణ్ వాళ్ళ నాన్నగారు పోయిన తర్వాత ఆ ఇంటికి చరణ్ గారు ఏమైనా పెద్ద ఇదిగా ఉండారా లేకపోతే?
Today definitely the shoulder, వాళ్ళ హీస్ the shoulder. And పాపం అగైన్ ఒక లైఫ్ స్టైల్లో అలా వెళ్తున్న వ్యక్తికి సడన్గా it is a big burden ఎవరికైనా.
కానీ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది తప్పదు కదా అది.
He's taking care of, బాగా is doing very well. And నిజంగా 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 టచ్ వుడ్ సార్ ఆశీస్సులు ఆయన మీద ఉన్నట్టున్నాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వారు పాడిన పాటలన్నీ చాలా బాగా పాడినాయి.
అవును.
అండ్ అందరూ నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా నన్ను కలిసినా కూడా ఇమీడియట్గా వచ్చి సార్ ప్రస్తావన రాకుండా ఉండదు. అండ్ తర్వాత ఇమీడియట్లీ నెక్స్ట్ ఈ మధ్యన నేను చాలా వింటున్నది ఏంటంటే ఇప్పుడు చరణ్ గారు పాడుతుంటే బిగినింగ్ డేస్ ఆఫ్ సార్ పాడుతున్నట్టు ఉందండి. It gives me so much of happiness. And last time మీకు చెప్పాను కదా, ఈ జన్మలో నేను ఈ భూప్రపంచం మీద ఉన్నంత వరకు నా శిరస్సు నుంచి పాదాల వరకు I feel guilty for what has happened. అది ఇంకా తప్పదు, అది
లేదండి, నేనైతే ఒప్పుకోను. నేను అది ఎందుకు మీరు గిల్ట్గా ఫీల్ అవ్వాల్సిన పని లేదు.
అదే. సో I feel very, అదే, so I feel very happy for him, చాలా హ్యాపీ, is doing well.
అది అలా ఈశ్వరుడు అదే అదే శివుడాజ్ఞ.
And ఇవాళ కూడా అదే అంటుంటారు అనమాట సమ్ ఆఫ్ దెమ్ ఎవరు మాట్లాడుతున్నారు, సార్ పాడుతా తీయగా సార్ ఎంత ఎనర్జెటిక్గా చేసేవారు, చరణ్ గారు కూడా అంతే చేస్తారు,
అది యాక్చువల్గా అదే దాని గురించి అడగబోతున్నా మీరు. అవును,
మేము వారి కోసం చూస్తున్నామండి, బాగుంది.
అంటే పాడుతా తీయగ అనేది ఒక లెగసీ లాగా అయిపోయింది కదా దానికి, ఎస్పీబి గారికి. దాన్ని చరణ్ గారు కంటిన్యూ చేయటం అనేది
చరణ్ is doing well. ఆ సెన్స్ ఆఫ్ హ్యూమరు, అందరినీ కలుపుకుని ఇచ్చేయడం, నాలెడ్జ్ వైజ్ ఎస్ సార్కున్న నాలెడ్జు, ఆయనకున్న ఎక్స్పీరియన్సు, ఆ ఒక పాట వచ్చిన వెంటనే his memory fantastic memory అండి.
కలుపుకొని. అవును
అదేమిటో అసలు కంప్యూటర్ లాగా అప్పుడు జరిగిన సంఘటనలు అట్లీస్ట్ ఎన్నో జరిగినా అట్లీస్ట్ మినిమం 4-5 సంఘటనలు ఆయన గుర్తుకొచ్చి చెప్పేసేవారు, ఇది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది అని.
అవును, అటు ఆర్టిస్టులతో కానివ్వండి, లేకపోతే లిరిక్ రైటర్స్తో కానివ్వండి, ఆ టైం జరిగినాయి.
అది ఇక్కడ ఉండదు. ఇప్పటికీ మొన్న ఎవరో చెప్పారు, ఆయన బిజీగా ఉండి ఏదో 2 to 9 call షీటో లేకపోతే మధ్యలో ఎప్పుడో బ్రేక్ టైంలో వచ్చి నేను పాట ఫినిష్ చేసేస్తాను రాగానే అప్పుడు లైవ్ రికార్డింగ్ అందరూ ముందు వెళ్ళి వాళ్ళందరినీ పరిచయం పలకరించి ఇది వచ్చి ఇది వీళ్ళు అనుకో అయ్యో కాల్ షీట్ అయిపోతుంది ఈయన ఇప్పుడు పెట్టుకున్నారు. బట్ లక్కీలీ భగవంతుడి ఇచ్చిన పెద్ద వరం ఆయనకి ఏంటంటే టెరిఫిక్గా గ్రాస్ప్ చేసేసేవారు. రావడం అంతే, ఇంకా రావడం ఒకసారి వాయిస్ రూమ్కి వచ్చారంటే మ్యూజిక్ డైరెక్టర్ పాట నేర్పించడం, 10-15 మినిట్స్లో నేర్చుకోవడం, పాట పాడాడు, వెళ్ళిపోవడం. సో అందుకని అందరూ never used to feel anything తప్పు, they used to enjoy that.
అవును, అదే. అయితే అంటే మనకి చూసుకుంటే ఒక్కసారి యాక్టర్స్కి ఆ రకమైనటువంటి అభిమానం ఉండటం ఒక ఎత్తు అయితే, ఒక సింగర్గా ఉండి ఒక గాయకుడుగా ఆ స్థాయిలో పేరు తెచ్చుకోవటం అంత పెద్దగా అంటే ఇప్పుడు చూడండి, ఎన్టీ రామారావు గారిని, నాగేశ్వరరావు గారిని, కృష్ణా శోభన్ బాబు, కృష్ణరాజు గారు, వీళ్ళు అయితే స్టాల్వార్డ్స్ అంటాం కదా, వాళ్ళలాగా ఆ స్థాయిలో బాలు గారిని కూడా అభిమానించడం అనేది జనం అది అసలు మామూలుగా
వాళ్ళు ఏం ఓన్ చేసేసుకున్నారండి. ఇప్పుడు మీరు అన్నట్టు రామారావు గారు, ఎన్టీ రామారావు గారికి ఆయన ఫ్యాన్స్.
అదే.
ఎప్పుడైతే వారి డైలాగ్ డిక్షన్లో కొన్ని పట్లు పట్టుకుని అది పాటలో ఇంబైబ్ చేసి పాడడం మొదలుపెట్టారు. సో రామారావు గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఈయన ఓన్ చేసుకోవడం మొదలుపెట్టారు.
అవును.
అలాగే నాగేశ్వరరావు గారి ఫ్యాన్, అలాగే శోభన్ బాబు గారు, కృష్ణ గారు, ఇది. సో దీంతో ఏమైపోయిందంటేనండి, ఆ ప్రేమ అనేది అలా పెంచుకుంటూ వెళ్ళిపోయింది.
అవును.
తర్వాత అభిమానం అయిపోయింది.
అంటే అందరు అభిమానులు ఆయన ఆయన అభిమానిస్తారు.
ఇది కాకుండా బేసిక్గా మ్యూజిక్ లవర్స్ అందరూ కూడా చెప్పేది ఏంటంటే, అండి మా ఆనందంలో వారు ఉన్నారు, మా దుఃఖంలో వారు ఉన్నారు, మా ప్రేమలో వారు ఉన్నారు, మా బాధలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సో ఇలాగా వాళ్ళందరూ ఓన్ చేసుకోవడం మొదలుపెట్టారు అన్నమాట. అది gifted, is gifted, 100% is gifted.
హ్మ్.
అది నిజంగా దానికి what should is blessed అంతే.
అవును.
వాళ్ళ అమ్మా నాన్నగారు వాళ్ళందరూ బ్లెస్ చేశారు. ఫ్యాంటాస్టిక్.
శైలజ గారు దాని నుంచి బయటకు వచ్చేసారా? దాంట్లో నుంచి కాలం కాలం అన్నీ మానేస్తారు.
నేను ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నప్పుడు తిరిగి తిరిగి ఆ ప్రస్తావన.
హ్మ్.
సో నాకు కానీ నాకన్నా ఇంకా తనకి ఇంకా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ అన్నయ్య గారు అనేసరికి ఆటోమేటిక్లీ ఎక్కడికి వెళ్ళినా వారి ప్రస్తావన.
అన్నయ్య అయినా కానీ ఫాదర్లీ ఫిగర్ లాగా పేచోటంట అది. అవును.
Father, she treats sir and వాళ్ళ వదిన గారు ఆల్మోస్ట్ అమ్మ నాన్నే.
హ్మ్.
పిలవడం అన్నయ్య వదిన అని కూడా, బట్ ఆ స్థానం మాత్రం అదే ఉంటుంది.
హ్మ్.
తప్పదు ఇది. ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది తప్పదు, but we have to face it.
అవును.
అది ఇంకా ఓన్లీ ఆనందం ఏంటంటే వారు లేకపోయినా అందరూ వారి మీద ఉన్న ప్రేమని అభిమానాన్ని చూపిస్తూ చెప్తూ ఉంటే అదొక తెలియని ఆనందం.
హ్మ్. అవును. అది అవును ఉంటుంది కదా, అదే ఒక నిర్వచనీయమైన ఆనందం అంటాం కదా.
అది అది అదే
సార్, మీరు ఇప్పుడు ఎంతోమంది ఆర్టిస్టులతో చేస్తూ వచ్చారు. అందులో ఒక ఆర్టిస్టు ఇప్పుడు 50 సంవత్సరాల కెరీర్ని పూర్తి చేసుకోబోతున్నారు, బాలయ్య బాబు.
బాలయ్య బాబు
సో ఆయనతోటి ఏమన్నా అనుబంధం ఉందా? రేపు 1వ తేదీ అంటే యాక్చువల్గా తాతమ్మ కల వచ్చి ఆగస్టు 30, రేపు 30వ తేదీకి ఫస్ట్న కార్యక్రమం పెట్టారు.
ఫస్ట్ చేస్తున్నారు. బాలయ్య బాబు గారితో నేను చాలా సినిమాలు చేశానండి. నేను అతను చిన్న పిల్లాడు మనస్తత్వం అండి, సచ్ అ నైస్ పర్సన్. ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు, ఎక్కడ ఏ దాపరి. అండ్ ఆయనలో ఉన్న గొప్ప విషయం కోటి చెప్పాలంటే మీకు చాలా ఫ్రీడమ్ ఇస్తారు, బట్ ఆ ఫ్రీడమ్ని మీరు ఎంతవరకు ఉండాలి అది మీ చేతుల్లో ఉంది.
ఓకే.
అదే దాన్ని మనం ఆ చేయి is a lovely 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 person. నాకు నిజం అగైన్ మళ్ళీ అగైన్ తప్పుగా అనుకోద్దు, సార్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మాకు నిజంగా మానసిక ధైర్యం అండగా ఉన్నది వాళ్ళిద్దరు, బాలయ్య బాబు అండ్ చిరంజీవి గారు.
ఓకే.
రోజు 54 రోజులు రోజు ఫోన్ చేసేవారు, ఏంటి పరిస్థితి, ఎలా ఉంది, ఏంటి ఏంటి.
హ్మ్.
సో తెలియని మానసిక స్థైర్యం, ఆ అనుబంధం, ఆ బంధం.